గురుగారు, 2 తులసి ఆకులని దిండు కింద పెట్టుకొని నిద్రపోతే ఊహించినంత అదృష్టం పడుతుంది అని అంటుంటే విన్నాను నేను. ఇది ఎంతవరకు నిజం అంటారు?
ఇది మనకి వినటానికే ఇది బాగలేదు. ఫస్ట్ థింగ్, తులసి ఆకులను దిండు కింద పెట్టి పడుకోవటం ఏంటి?
అవును, ఎందుకంటే తులసి ఆకులని చాలా పవిత్రంగా భావిస్తారు.
It is ఆ తులసి చెట్టే చాలా పవిత్రమైనది. ఆ చెట్టు ఆకులు తెంపరు, దళాలు తెంచుతారు, ఆకులు ఎప్పుడు తెంపరు. తులసి దళాన్ని మాత్రమే తెంపాలి. అది కూడా దానికి ఒక పద్ధతి ఉంది. విష్ణు పూజ కోసము ఈ తులసి దళాలు సేకరిస్తున్నాను అని మనసులో అనుకొని, తత్సంబంధమైన మంత్రాలు ఏవైనా ఉంటే అవి మనసులో అనుకొని, అప్పుడు గోరు తగలకుండా తులసి దళాన్ని తెంపాలి. ఇది నియమం. మనకు తిరుపతిలో వెంకటేశ్వర స్వామి కూడా తులసి దళాలు ఎంతోమంది సమర్పిస్తారు. ఆ తులసితో బృందావనంలోకి వెళ్ళి తులసి దళాలు స్వీకరిస్తారు. అది గోరు తగలకుండా తెంపాలి, అది నియమం. మన ఇంట్లో కూడా అంతే, ఆకులు ఎప్పుడు తెంపకూడదు తులసి ఆకులు. మనకి ఔషధం కోసము తులసిని స్వీకరిస్తున్నప్పుడు కూడా, తులసినే కాదు ఏ చెట్టునైనా సరే ఒక ఔషధం నిమిత్తం, ఔషధం తయారు చేయటానికి ఆ చెట్టు యొక్క వేరు కానీ, పత్రం కానీ, కాయ కానీ ఏదైనా తెంపేటప్పుడు ఇది మనసులో అనుకోవాలి, ఒక ఔషధం తయారు చేసే నిమిత్తము ఇది సేకరిస్తున్నాను, పర్మిట్ చేయమని కోరుకోవాలి. అప్పుడు దాని నుంచి సేకరించాలి. ఒక వేరును కూడా, వేరును సేకరించేటప్పుడు కూడా చెప్పాలి. చెప్పుకొని ఆ వేరును సేకరించి దానితో ఔషధం తయారు చేయాలి. కొన్ని రకాల వేర్లు ఉంటాయి. ఆ వేర్లు తావీదుల్లో కడతారు, కట్టి తావీదుల కింద వేసుకుంటారు. ఆ పర్టికులర్ వేరు పర్టికులర్ పౌర్ణమి నాడో, పర్టికులర్ అమావాస్య నాడో, రాత్రిపూట పర్టికులర్ సమయంలో ఆ చెట్టుకు విన్నపం చేసుకొని నైవేద్య సమర్పణ చేసి ఆ వేరును కట్ చేసి తీసుకొచ్చి తావీదులో కట్టుకుంటారు. అద్భుతమైన ఫలితాలు ఇస్తుందని నమ్మకం. సో దేన్ని కూడా వాటి పర్మిషన్ లేకుండా సేకరించటం మంచిది కాదు. మీరు పుష్పాలు ఇంట్లో పూల చెట్లు ఉన్నప్పుడు పుష్పాలు సేకరిస్తున్నప్పుడు కూడా ఆ చెట్టుకు చెప్పుకోవాలి. జస్ట్ ఒక 5 సెకండ్లు, ఇగో భగవత్ పూజార్థం ఈ పుష్పాలు సేకరిస్తున్నాను తల్లి అని చెప్పుకొని పూలు సేకరించాలి. అంతే, ఏం లేదు. అప్పుడు దాని గుణం ఉంటుంది. తులసి ఆకులు కూడా ఔషధం నిమిత్తం సేకరిస్తున్నట్టయితే దళాలు సేకరించాలి, ఆకులు కాదు. ఆ దళాల్లో నుంచి మీరు ఔషధం ఏం తయారు చేస్తారో చేసుకోవాలి. తులసిని ఎంతో పవిత్రంగా చూస్తాము. తులసి విష్ణు పూజార్థం, లేకపోతే కృష్ణుడి విగ్రహం ముందో, లేకపోతే విష్ణుమూర్తికి అవతారాలు ఏవైనా సరే అక్కడ తులసి మాలను పెట్టి, ప్రత్యేకించి కృష్ణుడికి తులసి మాలను పెట్టి దండం పెట్టుకుంటారు. తులసికి అంత పవిత్రమైన స్థానం ఇస్తాం మనం.
అటువంటి తులసి ఆకులుగా సేకరించి దిండు కింద పెట్టి పడుకుంటే అద్భుతమైన ఫలితాలు ఉంటాయంటే మనం అద్భుతమైన ఫలితాల కోసం ఏమన్నా చేస్తామా? చేయం కదా. ఇంకెన్నో మార్గాలు ఉన్నాయి. మనకి నిజంగా మంచి ఫలితాలు కావాలంటే ఎన్నో మార్గాలు ఉన్నాయి. ఇటువంటివి లేవు. ఈ మధ్యన చాలా యూట్యూబ్లో కానీ అక్కడ ఇక్కడ నేను చూస్తున్నాను, అనేక రకాలైనటువంటి హిందువులని మిస్గైడ్ చేసేవి బోలెడు వస్తున్నాయి. అందులో మిస్టరీ కథలు అంటారు, అవంటారు ఇవంటారు, రామాయణం గురించి, మహాభారతం గురించి, హిందూ దేవతల గురించి రకరకాల కథలు వస్తున్నాయి. అవన్నీ కూడా మిస్గైడ్ చేసేవే. ఒకటి రెండు అని కాదు, ఎన్నో ఉన్నాయి. అవన్నీ కొంతకాలం తర్వాత నిజమైన కథలుగానే అనుకుంటారు అందరూ. అంటే ఒక 10 ఏళ్ల తర్వాత ఆ కథ చదివిన వాళ్ళు, చూసిన వాళ్ళు ఇదంతా ఉందనుకుంటారు. సో మనకి ప్రామాణికం మన ఒరిజినల్ స్టోరీస్. మనకి రామాయణంలో కూడా చూడండి, అసలు రామాయణం కంటే కొత్తగా వీళ్ళు అల్లిన రామాయణాలు చాలా ఉన్నాయి. 250-300 రామాయణాలు ఉన్నాయి. మనకి ప్రామాణికం వాల్మీకి రామాయణం ఒకటే. ఈ అన్నీ కూడా పిట్టకథలు ఇవన్నీ. అసలు రామాయణం కంటే ఈ పిట్టకథల రామాయణాలు ఇక ఫేమస్ అయిపోతున్నాయి. సో ఇది కూడా అట్లాంటిదే. ఇట్లాంటివి బోలెడు ఉంటాయి. అవన్నీ చూసి మిస్గైడ్ కావద్దు. మన గ్రంథాలని, మన ఔషధీయ మొక్కల్ని, లేకపోతే మన పవిత్రంగా భావించే మొక్కలని అగౌరవపరిచే విధంగా మనం వాడకూడదు. సో ఇట్లాంటివి చాలా ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా విని ఆచరిస్తే మంచిది.